పచ్చని పైరులతో కోల్ ఊయలలుగేటి కోల్, ఆవుల మందలతో కోల్ హాయిగా ఉండేది కోల్, లేగారుపులతో కోల్ మా పల్లె ఆడేను కోల్, కోడి కూతలతో కోల్ నిదురాలేచేది కోల్, పక్షురాలుపులతో కోల్ మా పల్లె తెల్లారే కోల్, పచాని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్. గొర్రెల గుంపులతో కోలు తోడేలు పడ్డట్టు కోల్, ఆర్థిక మండళ్ళు కోల్ అభివృద్ధికేనంటూ కోల్, కరెంటు ఫ్యాక్టరీలు కోల్ మా కోరువైపాయే కోల్, నిరుద్యోగులకు కోల్ ఉద్యోగాలంటూ కోల్, చిలక పలుకులతో కోల్ చీటింగ్ చేస్తుండ్రో కోల్, పచాని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్. ఫ్యాక్టరీ గో ఫ్యాక్టరీ పొగతోటి కోలు ఊళ్ళన్నీ మునిగే కోల్, పంట చేయకుండా కోలు వానలు రావాయే కోల్, మొలిసిన మొక్క పైన కోలు బూడిద కమ్మింది కోల్, లక్షల కరుసాయే కోల్, పుండ్లే ఆ పుంటే భూములకు కోల్, పచాని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్, కంపెనీ మురికంతా కోల్ నీళ్ళల్లో కలిసే కోల్, పాడేటి పోయిందో కోల్, బిడ్డలు తాగితే కోల్ బుద్ధే పెరగదులే కోల్, చులాలు తాచేను కోల్, బిడ్డలు కరువాయే కోల్, బిడ్డలు కరువాయే కోల్. పచ్చాని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్, పచ్చాని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్. ఆర్థిక మండళ్ళు కోల్ అభివృద్ధికేనంటూ కో ఫ్యాక్టరీలు అన్నీ కోల్ పాడు చేస్తుంది కోల్, కలుషిత నీరుతోటి కోల్ రోగాలొస్తుంది కోల్, పచాని మా పల్లె కో పాడైపోతుందో కోల్. చెట్లు పెంచాలి కోల్, చెట్లు పెంచాలి కోల్, గాలి కావాలి కోల్, చెట్లు నరికిండ్రు కోల్ రాళ్ళు పెడుతుండ్రు కోల్, చెట్లు నరికిండ్రు కోల్ రాళ్ళు మొలిసేను కోల్, అభివృద్ధికేనంటూ కోల్ అడవిని అమ్మిండ్రు కోల్, పచాని మా పల్లె కో పాడైపోతుందో కోల్, కొందరి కోసము కోల్ అడవిని అమ్మేసి కోల్, కొందరి కోసమే కోల్ అడవులు నరుకుతూ కోల్, అభివృద్ధేనంటూ కోల్ అందరినీ వాసన తెచ్చిండ్రు కోల్. పచ్చని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్, పాడైపోతుందో కోల్. చెట్లను పెంచండి కోల్, అభివృద్ధి దేవండి కోల్, చెట్లను పెంచండి కోల్, వాతావరణం ఇవ్వండి కోల్. పచ్చని మా పల్లె కోల్ పాడైపోతుందో కోల్.